హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధురి. Welcome to Madhuri మీ తెలుగు అమ్మాయి. ఈ రోజు నేను చేసే రెసిపీ my favourite, నాకు తెలుసు అందరికీ ఫేవరెట్ అయి ఉంటుంది. అదేంటంటే chicken dum biryani. So chicken dum బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం రండి. చికెన్ దమ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చికెన్ జాయింట్స్, పుదీనా, కొత్తిమీర, అల్లం తెల్లుల్లి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, పసుపు. చికెన్ దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ అండ్ ఆనియన్స్ కూడా కావాలి. బాస్మతి రైస్ ముందుగానే కుక్కర్లో పెట్టి బాయిల్ చేసుకుందాం. ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. అవి ఎలాగో చూపిస్తారండి. ఆనియన్స్ని ఒక ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. డీప్ రోస్ట్గా ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. రైస్ని బాయిల్ చేసుకుందాం. రైస్లో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ పెట్టి బాయిల్ చేసుకుందాం. 90% కుక్ అయినంత వరకు బాయిల్ చేసుకున్నాక ఆపేస్తే 10% బిర్యానీలో కుక్ అవుతుంది. ఓకేనా? ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఈ ఫ్రై అయ్యేలోపు, రైస్ బాయిల్ అయ్యేలోపు బిర్యానీ ప్రాసెస్ని చూసుకుందాం. బిర్యానీకి ఫస్ట్ కర్డ్ వేసుకుందాం. కర్డ్ వేసుకున్నాక ఇది బాగా చికెన్లో కలుపుకుందాం. దీంట్లో కొంచెం అల్లం తెల్లుల్లి పేస్ట్, దీంట్లో జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పౌడర్ వేసి బాగా కలుపుకుందాం. దీంట్లో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కారం వేసి బాగా కలుపుకుందాం. బాగా కలిసే వరకు కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం చూసుకోండి. పెరుగు కొంచెం ఇలా బాగా కలుపుకోండి. చాలా మంది బిర్యానీలో కలర్ వేస్తూ ఉంటారు. కలర్ ఎప్పుడు వేసుకోవద్దండి, ప్లీజ్ అవాయిడ్ కలర్. అవి హెల్త్కి మంచివి కాదు. సో ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకుందాం. ఓకేనా? అంటే గారు నేను ఎప్పుడు కూడా గీనే యూజ్ చేస్తాను కాబట్టి ఆయిల్కి బదులుగా గీ వేసుకుందాం. ఓకేనా? గీ దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక 2 బిర్యానీ ఆకు కూడా వేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, కొంచెం మిరియాలు, కొంచెం లవంగాలు కూడా వేసుకుందాం. మరాఠీ మొగ్గ కూడా ఒకటి వేసుకుందాం. పైన ఇలా చూడండి. దీంట్లోనే ఇప్పుడు కొంచెం 2 యాలకులు కూడా వేసుకుందాం. చూడండి, యాలకులు కూడా వేసుకుందాం. ఫ్రై అయ్యాయి కదా, ఈ ఆనియన్స్ ని మ్యారినేట్ చేసిన చికెన్ లో ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా దాంట్లోనే వేసుకుందాం. చూడండి, కొంచెం కుక్ అవ్వాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ని దీంట్లోనే వేసుకుందాం. దీంట్లో ఇలా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు బాయిల్ చేసుకున్న రైస్ చూడండి చికెన్ మీద వేసుకుందాం. 90% మాత్రమే బాయిల్ అయిన రైస్ ఇవి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని దీని మీద వేపర్ పోకుండా ఒక మూత పెట్టుకుందాం. దీని మీద బరువుకి కొంచెం నేను కుక్కర్లో వాటర్ పెట్టి పెట్టుకుంటా. బిర్యానీ ఇలా చూసుకోండి, రెడీ అయిపోయింది. చూసారా, బిర్యానీ రెడీ. బిర్యానీ రెడీ అయిపోయింది.